నమస్తే, నేను ఇందు. ఫోన్ ట్యాపింగ్ కేసు ఇటు తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఒక సంచలనంగా మారిన విషయం మనకు తెలిసిందే. సో ఈ నేపథ్యంలో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి కవిత గారు కొన్ని నిజాలైతే బయటపెట్టారు. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
సార్. మరి ఫోన్ ట్యాపింగ్ చూసుకుంటే ఈ రోజుల్లో ఇటు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో కవిత గారు కొన్ని విస్తుపోయే నిజాలైతే బయట పెట్టారు. ఆవిడ నిన్న ఒక ఇంటర్వ్యూలో కూడా ఆవిడ చెప్పడం జరిగింది. అసలు ఏం జరిగిందంటారు, ఆవిడ ఏం చెప్పారు సార్ నార్మల్గా?
కవిత కవిత భర్త వాళ్ళ ఇంట్లో పనాళ్ల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారన్న సమాచారం. మరి ఆమెకు కూడా నోటీసులు వచ్చిన నేపథ్యంలో మరి ఆమె వెళ్తారా, వాంగ్మూలం ఇస్తారా? ఇక్కడ ఏంటి, కవిత ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ఎవరికి వచ్చింది? వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి, అంటే ముఖ్యమంత్రి కూతురే ఫోన్లే ట్యాపింగ్ చేశారంటే ఇంక అసలు అది పరాకాష్ట.
అవును.
అంటే కేసీఆర్ నీడ నీడ ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారా? మనం గతంలో కూడా ఆమె అనేక ఆరోపణలు చేసింది.
సార్.
ఆమె ఒక లేఖ రాశారు ఆ వరంగల్ ఆ రజతోత్సవ సభ అనంతరం ఆమె రాసినటువంటి ఆ లేఖ, వాళ్ళేంటి, కవిత తను జైలుకి వెళ్ళడం కూడా పార్టీలో కుట్రగా పేర్కొనడం.
అవును.
అంటే ఆమెని టార్గెట్ చేస్తోంది ఎవరు, ఆమె రాజకీయ భవిష్యత్తుని కాల రాస్తోంది ఎవరు? భవిష్యత్తులో ముఖ్యమంత్రి పోటీ కేసీఆర్ వారసత్వానికి ఆమె వస్తుందనా? ఆమె పార్లమెంట్ సభ్యురాలుగా మరి కనిమొళి లేకపోతే సుప్రియా సూలే, అప్పట్లో ఉన్నటువంటి ఆ యంగ్ టర్క్స్, శరద్ పవార్ కూతురు, కరుణానిధి కూతురుతో ఇవాళ కేసీఆర్ కూతురు పోటీ పడి దేశ స్థాయిలో ఆమె నాయకురాలుగా ఎదగడం అసూయ.
అవును.
కవితను చూసి అసూయ పడింది ఎవరు? నిన్న ఛానల్ ఇంటర్వ్యూలో కూడా మాట్లాడుతూ కేసీఆర్ చుట్టూ దెయ్యాలున్నాయని గతంలో ఆమె చేసిన కామెంట్ని అతను ఇంటర్వ్యూ చేసే జర్నలిస్ట్ అడిగితే ఏమని చెప్పింది? ఆయన ఒక ప్రశ్న అడిగాడు జర్నలిస్టు మూర్తి గారు, ఏమని, దెయ్యాలా దెయ్యమా, బహువచనమా ఏకవచనమా అని అడిగితే ఆమె నవ్వి ఏమని చెప్పారు, తర్వాత చెప్తానన్నారు.
ఓకే.
ఇప్పుడు వద్దు ఆ సమాచారం, నేను తర్వాత మాట్లాడతానన్నారంటే అర్థం
ఓకే. సో ఇండైరెక్ట్గానే ఆవిడ చెప్పారంటారా?
కేసీఆర్ చుట్టూ ఉన్నది దెయ్యాలా దెయ్యమా అన్న విషయంలో స్పష్టత ఎందుకు ఇవ్వలేదు అంటే దెయ్యాలు కాదు దెయ్యమే, ఏకవచనమే అనేది అక్కడ స్పష్టంగా కనపడుతోంది. ఇప్పుడు ఆ రోజు కేసీఆర్కి నోటీస్ ఇచ్చారు, కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరుగమ్మని నోటీస్ ఇచ్చినప్పుడు ఆయన బయలుదేరుతున్నాడు.
ఓకే. అవును.
కూతురుగా లేకపోతే పార్టీ కార్యకర్తగా వాళ్ళ నాన్నకి సంఘీభావంగా తను ఆ ఇంటికి వెళ్ళడం, అక్కడ పైన ఏది పైన ఉన్నది కేవలం కుటుంబ సభ్యులు మాత్రమే బ్రేక్ఫాస్ట్ చేశారు.
అవును.
ఆమె భర్త అనిల్ కేసీఆర్ కలిసి బ్రేక్ఫాస్ట్ చేశారు. ఈమె తల్లితో మరి అక్కడ టిఫిన్ చేసిన పరిస్థితుల్లో అక్కడ జరిగిన సంభాషణ బయటికి ఎలా లీక్ అయింది?
అక్కడ మీడియా లేదని కూడా నిన్న ఆమె చెప్పారు.
అవును.
అంటే వాళ్ళ నాన్న ఈమెను పలకరించలేదనో, ఈమెను అసలు పట్టించుకోకుండా వెళ్ళిపోయాడనో లీకులు ఇచ్చారంటే అక్కడ ఆ దెయ్యం ఎవరు? అక్కడ ఉన్నది ఎవరు? ఉంటే అన్న ఉంటాడు, అంటే కేటీఆర్ ఆ దెయ్యం, లేకపోతే కేటీఆర్ భార్య ఉంటారు. ఇక్కడ స్పష్టంగా కవితకు కేటీఆర్కి మధ్య గ్యాప్ కనపడుతోంది. కవిత పతనాన్ని కేటీఆర్ కోరుకుంటున్నాడా? అసలు ఆమె జైలుకి వెళ్ళటానికి కారణమయ్యాడా? ఆమె నిజామాబాదు ఓటమికి కూడా వెన్నుపోట్లే కారణమని లోక్సభ సభ్యురాలుగా కింద ఎమ్మెల్యేలు గెలిచి ఆమె ఎలా ఓడిపోయారు? అంటే ఐదేళ్లు ఎంపీగా ఆమె ఎదిగిన తీరు చూసి సహించలేక మళ్ళా లోక్సభకు ఆమెని ఓటమి పాలు చేసిన ఆ వెన్నుపోట్లు పొడిచిన అంతర్గత శత్రువులు ఎవరు? అది పార్టీలో ఉన్నారా, కుటుంబంలో ఉన్నారా? ఇప్పుడు కేసీఆర్ చుట్టూ ఉన్న దెయ్యాలే అనుకుందాం బహువచనం, వాళ్ళు పార్టీ మనుషులా ఫ్యామిలీ మనుషులా? ఇప్పుడు BRS ఇవాళ నిన్న తను మాట్లాడుతూ ఒక మాట కూడా అన్నది, ఏమని, నేను ఎప్పుడైనా మా నాన్నకి ఇలా లేఖలు రాయటం అలవాటే, పార్టీలో ఏం జరుగుతుందో నా దృష్టికి వచ్చినటువంటి అంశాలు పార్టీ అధ్యక్షుడిగా ఆయన దృష్టికి నేను లేఖ రూపంలో తెలియజేస్తే దాన్ని లీక్ చేసింది ఎవరు? పార్టీ వాళ్ళు లీక్ చేశారా, లేకపోతే ఫ్యామిలీ వాళ్ళు లీక్ చేశారా? ఇప్పుడు అన్ని వేళ్ళు ఇవాళ కల్వకుంట్ల కుటుంబం వైపే, కేసీఆర్ ఫ్యామిలీ వైపే చూపబడుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ ఫ్యామిలీ ఆ పార్టీని బలి కోరుతోందా? గతంలో మోడీ, రాజ్నాథ్ సింగ్, అమిత్ షా వాళ్ళు చేసిన విమర్శలు ఎన్నికల ప్రచారంలో ఏంటి, పరివార్ పార్టీ అన్నారు, అంటే ఫ్యామిలీ పార్టీ అన్నారు. అంటే BRS అనేది ఒక కేసీఆర్ లిమిటెడ్ కంపెనీగా మారిన పరిస్థితుల్లో ఇవాళ ఫ్యామిలీ పార్టీని మింగేస్తుందా? పార్టీ మరి ఫ్యామిలీని మింగుద్దా? అంటే కేసీఆర్ తర్వాత ఎవరు? ఇవాళ ఆయన అనారోగ్యం, ఆయన మామూలుగా ఆ కాలు ఎరగటం, అత్తుంటే మరి ఆపరేషన్, అలాంటి పరిస్థితుల్లో ఆయన ఆహారం కూడా తీసుకోలేకపోవడం సక్రమంగా. ఇంకా కేసీఆర్ తెలంగాణ రాజకీయాల్లో క్లోజ్డ్ చాప్టరా, ముగిసిన అధ్యాయం అయిపోతుందా? ఆ తర్వాత వచ్చే వారసత్వ పోరు ఇప్పుడే ముందే స్క్రీన్ మీద మనకు కనపడుతుందా? హరీష్ రావు కేటీఆర్ ఏకమయ్యారని, వాళ్ళిద్దరూ కృష్ణార్జునులని హరీష్ రావు కూడా ఆ మధ్య స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని, కేటీఆర్ రేపొద్దున భవిష్యత్ ముఖ్యమంత్రి అయినా ఆయన కింద అయినా పనిచేయడానికి సిద్ధమని హరీష్ రావు పేర్కొనడం, దాన్ని కూడా అడిగాడు నిన్న ఇంటర్వ్యూలో జర్నలిస్ట్ మూర్తి.
ఓకే
ఏమంటే మరి హరీష్ రావు కేటీఆర్ ముఖ్యమంత్రిగా పనిచేస్తానన్నాడు కదా, మరి మీరెందుకు ఆ మాట అనలేకపోతున్నారు? అంటే కేటీఆర్ని బాస్గా అంగీకరించడానికి చెల్లి సిద్ధంగా లేదా?
తన నాయకుడు కేసీఆరే. తను జాగృతిని వాళ్ళ మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో విస్తృతం చేస్తాం, అన్ని చోట్ల బలోపేతం చేయడం ఎవరికి నచ్చట్లేదు. ఎందుకు ఆమె అమెరికా నుంచి హైదరాబాద్ రాగానే విమానాశ్రయానికి ఎవరు వెళ్ళొద్దని కట్టడి చేసింది ఎవరు? ఆమెకి స్వాగతం చెప్పడానికి కూడా BRS శ్రేణులు రాకుండా నిలువరించింది ఎవరు? తండ్రి కాదు. తండ్రి అనారోగ్యం, ఆయనకి ఈయన పట్టించుకునే పరిస్థితి లేదు. అంటే ఇవాళ అన్ని వేళ్ళు కేటీఆర్ వైపు చూపబడుతున్నాయి.
సో సార్, మరి చూసుకుంటే అంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో యాక్చువల్గా గళమెత్తితే ఫోన్ ట్యాపింగ్ కేసుకి మీడియా మీద దాడి చేసేస్తారా? ఇప్పుడు మనం చూడొచ్చు, మహా న్యూస్ మీద డైరెక్ట్గా BRS నేతలు వచ్చి దాడి చేయడము, అంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడినా లేకపోతే ఏదైనా ఫ్యాక్ట్స్ చెప్తే ఇలా మీడియా మీద దాడి చేయడము ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే దీన్ని అరికట్టడానికి అసలు ఏం చేయాలంటారు? అంటే ఏదైనా నార్మల్గా ప్రజలకు ఏదైనా తెలియజేయాలంటేనే మీడియానే ఒక ప్రధాన అంశం అని చెప్పొచ్చు. అలాంటిది మీడియా మీదనే దాడి చేయడము ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇది పరాకాష్ట. ఇదేంటి తెలంగాణలో ఈ రకం రాజకీయం మనం చూడలేం. అంటే ఆంధ్రప్రదేశ్ ఆ సెగ ఇటు కొడుతోందా? ఏపీలో ఇలాంటివి జరుగుతాయి. ఎందుకంటే అది కిరాతకంగా అక్కడ మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి అతను అక్కడ అసలే అతను అక్కడ అక్కడ మీడియా పెట్టుకోవటం, ఆయన ఛానళ్ళు సాక్షి. గతంలో ఏంటంటే పేపర్లు తగలేసేవాళ్ళు, ప్రింట్ మీడియా మీద వ్యతిరేకత, వాళ్ళకి నచ్చని వార్తలు వస్తే పేపర్ల కట్టలు తీసుకెళ్ళి తగలేసేవాళ్ళు ఆ పా ఆఫీస్ దగ్గర. ఇప్పుడు ఈ అసలు ఈ ఆఫీస్ మీద దాడి చేయటం, విధ్వంసం, కార్లు ధ్వంసం, అక్కడ ఉన్న సిబ్బంది, జర్నలిస్టుల్ని మరి భయోత్పాతంలో ముంచటం, చంపటానికి ప్రయత్నించడం, దగ్గర దగ్గర ఏంటి తలలు పగల కొడతామన్నట్టుగా ఎంత విధ్వంసం చేశారు. అంటే ఇవాళ వాళ్ళు పొరపాటు చేస్తే ఖండించండి. మహా న్యూస్ ఆ పెట్టిన థంబ్నైల్స్ మీకు నచ్చలేదనుకోండి, ఒక లేఖ రాయండి, కంప్లైంట్ చేయండి, దాన్ని లైసెన్స్ క్యాన్సిల్ చేయించండి. ఇన్ని మార్గాలు వీళ్ళ వీళ్ళకి న్యాయపరంగా ఉన్నాయి, చట్టపరంగా ఉన్న నేపథ్యంలో వాటి జోలికి వెళ్లకుండా ఈ హింసా మార్గాన్ని ఎంచుకోవటం అనేది ఇది తెలంగాణలో మనం గతంలో చూడలేదు. ఇప్పుడు మీడియా హౌస్ని స్లాటర్ హౌస్ అంటాడు అతను ఒక మాజీ మంత్రి. స్లాటర్ హౌస్ మీడియా హౌసా? అదే అనుకుంటే మరి మీ మీడియా హౌస్లు కూడా స్లాటర్ హౌస్లేనా? ఇప్పుడు మీ సొంత మీడియా ఉంది, టీ న్యూస్, స్లాటర్ హౌసా? చెప్పండి మరి. ఇప్పుడు మీకు అనుకూల మీడియాలు, మీ ఛానల్స్ బోర్డులు ఉన్నాయి, అవన్నీ స్లాటర్ హౌసా? ఆ మాట ఒక్క మహా న్యూస్ను కాదు అతను అన్నది, ఇంకో మాట కూడా అన్నారు, ఇంకా రెండు ఛానల్స్ ఉన్నాయి, వాటి మీద కూడా మేము దాడులు చేస్తామని బెదిరించటం. అసలు దానిపైన ఇంతవరకు కేసు ఎందుకు పెట్టలేదు?
అంటే ఆ రెండు ఛానల్స్ ఏంటి? అక్కడ ముందు భద్రతా ఏర్పాట్లలో తెలంగాణ పోలీసు ఉండాలి. మళ్ళా మహా న్యూస్లో జరిగినటువంటి ఆ దురాగతం ఇంకో ఛానల్ పైన, ఇంకో మీడియా హౌస్ పైన జరగకుండా కాపాడాల్సింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అంటే ఇప్పుడు మీరు నిజంగా ఒక ఛానల్ నడుపుతూ అధికారికంగా BRS, అసలు BRS భవన్ నుంచే ఛానల్ నడిచిన పరిస్థితుల్లో టీ న్యూస్ కావచ్చు, ఆ తెలంగాణ నమస్తే తెలంగాణ పత్రికలు కావచ్చు, రేపు వాళ్ళకి నచ్చని వార్తలు మీరు రాస్తే మీ కూడా ఇలా విధ్వంసం చేయాలని ఇది ఒక తప్పుడు సంకేతమా? కేసీఆర్ ఇది కోరుకోరు. ఆయన వాళ్ళు ఏంటి, ఆయన రెస్ట్లో ఉన్నారు, ఆయన అసలు ఇవన్నీ తెలుసో లేదో తెలియదు. ఇప్పుడు ఈ పెడధోరణులు ఎవరు రెచ్చగొడుతున్నారు, ఎవరు ప్రేరేపిస్తున్నారు మనకి స్పష్టంగా కనపడుతున్నాయి. ఏది జరిగినా ఇవాళ తెలంగాణలో, లేకపోతే టెలిఫోన్ ట్యాపింగ్, ఈ మహాన్యూస్పై దాడి, ఇప్పుడు ఈ కవితపై కుట్రలు, అన్ని వేళ్ళు ఇవాళ కేటీఆర్ వైపే ఎందుకు చూపబడుతున్నాయి? ఆయన ఏదో హుందాగా ఖండించాడు, న్యాయ మార్గమే మాది అన్నాడు. నిజమే, అదైతే ఏం జరగాలి? వాళ్ళని సస్పెండ్ చేయాలి. చేశారా ఇంతవరకు? ఆ దాడికి పాల్పడిన వాళ్ళపై పార్టీ ఏమన్నా చర్యలు తీసుకుందా?
సో కేటీఆర్ గారు కూడా దాడి తర్వాత మళ్ళీ ఏం తెలియనట్టు ఆయన ట్వీట్ కూడా చేశారు, ఇది చాలా దారుణము, చాలా అక్రమంగా చేశారు అంటూ కూడా ఆయన ట్వీట్ చేశారు. ఆయనకు తెలియకుండానే దాడి జరిగిందంటారా సార్? అసలు ఏం జరిగింది జరిగి ఉండదు అంటారు?
ఏదైనా ఇది మాత్రం ఒక తప్పుడు సంప్రదాయం. ఇప్పుడు మీరు అనవసరంగా మీరు లేపి దండించుకోవటం, దీనివల్ల ఏం జరుగుద్ది? మీకు ఏ విధంగా మంచి జరుగుద్ది? మీరు చేసేది రాజకీయం, మీది ఒక రాజకీయ పార్టీ, నేరగాళ్ల సమూహం కాదనమాట. ఒకవేళ అదే కనుక అయితే మీ రాజకీయ ప్రతిపత్తి దాన్ని రద్దు చేసుకోండి, మాది ఒక గ్యాంగ్ అని పిలిపించుకోండి. ఇవాళ అన్ని రాజకీయ పార్టీల్లో ఇది ఒక దౌర్భాగ్యం వస్తుంది. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక నేరగాళ్ల సమూహంగా అది మారుతుంది, అదొక గ్యాంగ్ అవుతుంది. మీరు మీరు పొలిటికల్ లీడర్సా, గ్యాంగ్ లీడర్సా? ప్రజల్లో చర్చ. వీళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఏది ఈ గ్యాంగ్ లీడర్లని ఇవాళ రాజకీయాల నుంచి ఎలిమినేట్ చేయాలి, బహిష్కరించాలి. అది చేయాల్సింది ఎవరు? జనం, ప్రజలు అన్నమాట. ఇవాళ ప్రజల తరఫున ప్రశ్నించే గొంతును నొక్కే ఈ పార్టీలని ఇవాళ రూట్ అవుట్ చేయాల్సింది కూడా ఆ ప్రజలే.
ఓకే సార్, నమస్తే.
నమస్తే.